కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం రత్నగిరిపై కళామందిర్లో జరుగుతున్న తొమ్మిదవ అఖండ భగవాన్నామ సంకీర్తనలు దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు ప్రారంభించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆధ్యాత్మిక కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు పెండ్యాల నాగేశ్వరరావు మాస్టర్ ఆధ్వర్యంలో ఏడు రోజులు అనగా ఇరవయో తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు నూట అరవై ఎనిమిది గంటలు నిరంతరాయంగా జరుగుతాయని, ఇరవై ఆరవ తేదీన పూర్ణాహుతితో పూర్తి అవుతాయని తెలిపారు.
మీరు కానివ్వండి స్వామి.
ఓం ఇమం వస్తావే వసావసాధి సౌభాగ్యమస్తి.
నా పేరు పెండ్యాల నాగేశ్వరరావు. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్గా చేశాను. రెండు వేల ఆరులో రిటైర్ అయ్యాను. నాకు చిన్నప్పటి నుంచి భజన అంటే బాగా అభిమానం. ఈ భజన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అందరి చేత నామం పలికించాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల ఏళ్ళు అక్కడ ప్రారంభించడం జరిగిన కార్యక్రమాన్ని. ఒక్క తిరుపతిలోనే కాకుండా అన్ని చోట్ల పుణ్యక్షేత్రాలను నామం చేయించాలనే ఉద్దేశంతో భద్రాచలం నుంచి మొదలెట్టాను. ఇప్పుడు తర్వాత గోదావరి పుష్కరాల్లో పన్నెండు రోజులు కూడా అక్కడ గానం చేయించి తర్వాత అన్నవరం సత్యదేవుని సన్నిధిలో ప్రారంభించాము ఈ కార్యక్రమాన్ని. ఇది తొమ్మిదవ సంవత్సరం. ఈరో ఈ సంవత్సరం కరోనా గురించి రెండు సంవత్సరాలు ఆటకొచ్చి తప్ప ఈ తొమ్మిదవ సంవత్సరం కార్యక్రమం. అలాగే శివాచలంలో ఐదేళ్లు పూర్తయింది. ఇలాగే ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ అందరినీ నామం పలికించి ఇలాగా భజన బృందాన్ని ప్రోత్సహించి ప్రోత్సహిస్తే వాళ్ళు గ్రామాల్లో చాలా చక్కగా ఆలయానికి వెళ్ళి నామం చేస్తారు. దీనివల్ల హిందూ మతం నిలబడడానికి కారకుడు భజన, కేవలం భజన బృందాలే. వీళ్ళ వల్ల హిందూ మతం నిలబడుతుంది తప్ప మిగతా వాళ్ళు వచ్చి ఉపన్యాసాలు ఏం చెప్పి పోయి వాళ్ళే తప్ప వాళ్ళు వాళ్ళ వల్ల ఏమీ ప్రయోజనం ఉండదన్నమాట. హిందూ మతం పటిష్టంగా ఉండాలంటే భజన బృందాల కీలక పాత్ర. అంచేతను ఈ భజన ప్రజల్లో భజన కన్నా భాగ్యం లేదు. ఈ భాగ్యాన్ని అందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో అందరినీ గుళ్ళోకి రప్పించాలి. మానవ జాతి పనికిమాలిన జాతికి తయారైపోయింది. ఆ భగవంతుడు బాధ వస్తుంది మానవులు చేసే పనులు. అందుచేత ఒక రోగాన్ని, కొత్త రకం రోగాన్ని సృష్టించి మన మీద ప్రయోగించారు. మన బాధపడలేక భగవంతుడు దానికి భూమి మీద ఉండేటువంటి మానవ జాతిలో యావత్ దేశాల్లోనూ కూడా చాలా సర్వనాశనం అయిపోయారు చాలామంది. అందుచేత భవిష్యత్తులో కరోనా లాంటివి రాకుండా ఇప్పుడు ఈ కార్యక్రమాల ద్వారా ఇప్పుడు గ్రామాల్లో చైతన్యపరిచి అందరినీ కూడా వారంలో కనీసం ఒకరైనా దేవాలయానికి వచ్చి ఆ భగవంతు సన్నిధిలో భగవన్నామం చేసేదాకా చర్యలు చేపట్టాలని ఇప్పుడు త్వరలోనే ఇప్పుడు అన్నవరంలో తిరుపతి తర్వాత తిరుపతి స్థాయికి అన్నవరాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మూడు వందల అరవై రోజులు కూడా కార్యక్రమాలకి త్వరలోనే రూపకల్పన చేయడం జరుగుతుంది. ఈవో గారు కూడా చాలా మంచి వ్యక్తి వచ్చారు. ఇప్పుడు దాంట్లో కార్యక్రమాల్లో చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఆయనే వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పూజతో ప్రారంభించారు కార్యక్రమం. రోజు వస్తున్నారు. సాయంత్రం ఇప్పుడు సత్య సమేతంగా వచ్చి ఒక అరగంట కూర్చుని ఆనందంగా ఆయన నాలుగు కీర్తనలు ఆలకించి ఆయన కూడా నామం పలికి వెడుతున్నారు అనమాట. చూడండి, అంచేత మనకి త్వరలోనే మన అన్నవరం దేవస్థానం సత్యదేవుని సన్నిధి వైకుంఠాన్ని మించిపోతుంది త్వరలోనే. అందుచేత ఇంత పవిత్రమైన నామాన్ని అందరూ కూడా నోటంట పలికి భగవత్ ఆశీస్సులు పొందాలి. ఈ ఏ మార్గం భగవంతుడి ఆశీస్సులు మనం తీసుకో పొందాలంటే ఏకైక మార్గం ఈ నామమే. యజ్ఞయాగాలు దీని ముందు పనిచేయవు, అంత విలువైంది. అందరి చేత పలికించేది, అందరి ఆశీస్సులు అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులు పుష్కలంగా లభించే మార్గం ఇదే. అందుచేత మీరంతా కూడా చక్కగా ఇక్కడ కూడా దేవస్థానం కూడా ఏటా మీద బాగా సహకరిస్తున్నారు ఈ సంవత్సరం. ఎప్పుడు వాళ్ళు వచ్చి మామిడాకు కూడా కట్టలేదు. ఇప్పుడు ప్రతిరోజు వచ్చి అందంగా మామిడాకులే కాదు మొత్తం అన్నీ కూడా నైవేద్యం అన్నీ కూడా ప్రసాదాలు కూడా చాలా చక్కగా భక్తులందరికీ అందిస్తున్నారు. దేవస్థానం చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈవేళ ఏటా చూస్తాం కదా మేము. అందుచేత దేవస్థానంలో సత్యదేవుని పవర్ అంత శక్తిగా ఉందన్నమాట. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలయానికి వెళ్ళి వారంలో ఒకరోజున మీరు ఒక గంట కూర్చోండి అక్కడ చాలు. మీరు చేసేదేమి లేదు, అక్కడ కూర్చుని భగవంతుడిని స్మరించండి చాలు. ఆయన ఆరోగ్యాన్ని చల్లగా కాపాడతాడు, అంత అను అనుమానం లేదు. అంత శక్తివంతమైన భగవన్నామం. దీన్ని రుజువు చేసాం ద్రాక్షాలలో. ఈశ్వర ఈశ్వరుడి ఆభరణం ఏంటండి? కంఠాభరణం నాగబాబు. ఆయన ఆ రూపంలో వచ్చి నాలుగు గంటల సేపు నాట్యం చేశాడు. ఇక్కడ నామం జరుగుతుంటే పక్కకు వచ్చి నాలుగు గంటల సేపు నాట్యం చేశాడు. భగవన్నామం ఎంత విలువైందో రుజువు చేసాం. అంత విలువైన నామాన్ని ప్రతి ఒక్కరి చేత పలికించాలని, అందరినీ దేవాలయాన్ని రప్పించాలని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. కాబట్టి కరోనా లాంటి భవిష్యత్తులో రాకుండా ఇప్పటి నుంచి ప్రతి వాడు జాగ్రత్త పడాలని పవిత్రమైనటువంటి ఈ నామాన్ని గానం చేసి ఏమైనా రాకపోయినా పాట కీర్తనలు పాడేక్కర్లేదు, గోవిందనామాలు చదువుకుంటే చాలు. అక్కడ కూర్చొని ఒక గంట. ఆ రకంగా ప్రతి మానవుడు మన లేకపోతే కుక్క రక్క పడుతూ వచ్చే జన్మకి ఆ జన్మ వద్దయ్యా, మనకి ఇచ్చిందే పవిత్రమైన జన్మ.
ఆయన రుణం తీర్చుకోవడం చేతకైనా మనకి గుళ్ళోకి వెళ్ళి కూర్చున్న వారంలో ఒకరు ఆనందంగా భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుని ధ్యానించండి. ఆ కోరిక నెరవేరాలి అందరికీ ఈ కార్యక్రమాల ద్వారా ఆ కోరిక నెరవేరాలనే ఉద్దేశంతో మేము పవిత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ తొమ్మిదవ సంవత్సరంగా చేస్తున్నాం. ఇక్కడి నుంచి మారిపోతుంది ప్రతిరోజు నిత్యం కన్నుల పండుగలా ఉంటుంది ఇక్కడి నుంచి అన్నవరం దేవస్థానం. అంచేత ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పత్రికా విలేకరులు అందరూ కూడా దీనికి ఎంతో సహకరిస్తున్నారు ఈ కార్యక్రమాలకి. అందుచేత ఇప్పుడు ఇప్పుడు చేసేది ఈవేళ నాలుగవ రోజు. ఇప్పుడు చేసేవాళ్ళు ఉత్తర కంచి. ఆ అమ్మాయి ఎంత చక్కగా పడుతుందో మన జిల్లాలో కాదు ఎవరూ లేరు ఆ అమ్మాయిలా చేసేవారు పాడేవారు. అందరూ పాడతారు పాట. అయితే ఆ అమ్మాయికి ఒక ప్రత్యేకత ఉంది ఈ కార్యక్రమంలో. ఆ అమ్మాయి వాళ్ళు చేస్తున్నారు నామ సంకీర్తన. అందుచేత భగవతాచార్యులు అందరికీ ఇచ్చి అందరూ కూడా ఆనందంగా సుఖంగా జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చి మీ అందరికీ కూడా భగవంతుడు ఆరోగ్యం చల్లగా చూడాలని కోరుకుంటూ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అతి భక్తిగా నీ కథాలించిన కర్మలతమౌటయ నీ వ్రతము చేసిన. అతి భక్తిగా నీ కథాలించిన కర్మలతమౌనట నీ వ్రతము చేసిన. కర్మలతమౌనట నీ వ్రతము చేసిన. అతి భక్తిగా నీ కథాలించిన కర్మలతమౌనట నీ వ్రతము చేసిన. కిచిడి ప్రసాదంబు భుజించిన, కిచిడి ప్రసాదంబు భుజించిన, అతులితానందమౌ సత్యవతి జీవన విన్నావా నామర విన్నావా అన్నవర సత్యనారాయణ. ఏకాంతముగా నీవు రావాలని పౌర్ణమి ఏకాదశలయం చూడాలని. ఏకాంతముగా నీవు రావాలని పౌర్ణమి ఏకాదశలయందు చూడాలని, ఏకాంతముగా నీవు రావాలని, పౌర్ణమి ఏకాదశలయం చూడాలని. నాకున్న కోరికలు తెలపాలని, నాకున్న కోరికలు తెలపాలని, నాకున్న కోరికలు తెలపాలని, నాకున్న కోరికలు తెలపాలని, ఉన్నదే కారణము రావు నీ వాడని. నా మొర విన్నావా అన్నవర సత్యనారాయణ, నా వర విన్నావా అన్నవర సత్యనారాయణ. ఘనమైన రత్నగిరిని వెలసినావు, భక్త జనములను పాలింప పూనినావు. ఘనమైన రత్నగిరి వెలసినావు.
దేవుడు.